బ్రదర్, ఇప్పుడు తెలంగాణలో చూసుకుంటే బీజేపీ జనసేన రెండు కలిసి కూడా పోరాడుతున్న ఎన్నికల్లో మరి ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు?
అవును,
ఐదు రోజుల్లో ఎలక్షన్ ఓటింగ్ పోల్ ఉంది, మరి ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు?
ఖచ్చితంగా బీజేపీ జనసేన కలిసి పోటీ చేస్తున్నాయి. అందులో పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ బీజేపీకి ఉంది.
Okay
తప్పనిసరిగా బీజేపీ అనుకూల అనుకూలంగానే రేపు రిజల్ట్ ఉండబోతుంది.
okay
so తప్పనిసరిగా బీజేపీ అండ్ జనసేన రెండు కలిసి ప్రభుత్వం స్థాపిస్తాయి.
okay
అది కేవలం బీజే మోడీ గారి నాయకత్వంలో Kona Srisailam గారు కుత్బుల్లాపూర్ నుంచి ఎమ్మెల్యే క్యాండిడేట్గా చేస్తున్నారు.
okay okay
so మేమందరం పవన్ కళ్యాణ్ గారు supporters from we are from Andhra, but here we are supporting to Pawan Kalyan గారు అలాంగ్ విత్ కోన శ్రీశైలం గారు.
okay
సో జనసేన బీజేపీ ప్రభుత్వం ఖచ్చితంగా స్థాపిస్తాయని మాకు నమ్మకం ఉంది.
అవునా?
సో మేమందరం కూడా అలాగే సపోర్ట్ చేస్తున్నాం.
ఓకే, ఇప్పుడు టెన్ ఇయర్స్లో చూసుకుంటే ఒక డెవలప్మెంట్ తెలంగాణలో అయ్యిందంటే ఏమనుకోవచ్చు మరి? ఈ కాన్స్టిట్యున్సీలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు.
అయ్యింది అంటే సమ్వాట్ కొంతవరకు అయింది, but not up to the mark what they have promised earlier.
Okay
So they prom they have developed only limited areas only, not total total not only Telangana.
okay okay
So they have developed only Hyderabad area.
okay
So those who are those who are staying in Hyderabad, so they definitely we can say this is development, but not not as per their promises.
okay మరి ఇక్కడ చూసుకుంటే అన్న, ఏదైతే కుత్బుల్లాపూర్ ఉందో, కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో మద్దతు అయితే తెలుపుతున్నారు, బట్ వస్తుందా ఖచ్చితంగా?
డెఫినెట్గా యాజ్ ఆఫ్ now ఈ నిన్న ఈవినింగ్ వరకు ఉన్న supporting and then ground level reporting అయితే బీజేపీకి చాలా బలంగా ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది.
ఓకే,
అండ్ ఆల్సో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కుత్బుల్లాపూర్ నియోజకవర్గం అండ్ నిజాంపేట సర్కిల్ నిజాంపేటలో ఆయన సబ్ ఆయన ఆయన మద్దతు తెలపడానికి వస్తున్నాడు.
అవునా?
సో తప్పనిసరిగా ఇంకా మెజారిటీ పెరుగుద్ది. కోనా శ్రీశైలం గారు గౌడ గారికి ఆయన తప్పనిసరిగా విజయం సాధిస్తారని మాకు ప్రగాఢ నమ్మకం ఉంది.
Thank you brother.